హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా మన ఛానల్ పై Bhasker vlogs అనమాట. మనకైతే చూడొచ్చు. ప్రజెంట్ అయితే ఇక్కడ మనకు ఒక 8 ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మొత్తానికి అయితే. అండ్ హెచ్ఎఫ్ ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి, మళ్ళీ జెర్సీ కూడా ఉన్నాయి అన్నమాట మనకైతే. అండ్ ప్రైజ్ కూడా అన్నమాట అయితే కనుక్కుందాము. అండ్ ఫస్ట్ అయితే లాస్ట్ వరకు చివరి వరకు చూడండి, అట్లయితే అర్థమవుతుంది వీడియో. లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, నాకు తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వెళ్ళిపోండి, తప్పకుండా లైక్ కొట్టండి, ఇలా చివరి వరకు అయితే చూడండి. ఓకే, నెక్స్ట్ ఫ్రెండ్స్ ఇప్పుడు మనం అయితే సర్దార్ సంత పక్కన అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే మనకైతే. అండ్ మన అడ్రస్ చెప్పండి అన్న.
మన సర్దార్నగర్, షాబాద్ మండల్, రంగారెడ్డి డిస్ట్రిక్ట్.
ఓకే, రంగారెడ్డి డిస్టిక్ షాద్నగర్ నుంచి మనకు ఒక ఓకే, ప్రజెంట్ మన తాన వారం వారానికి ఎన్ని ఆవులు ఉంటాయి?
6 కిలోమీటర్లు అవుతుంది. 10 ఆవులు వస్తాయి.
ఎన్ని?
10 ఆవులు వస్తాయి.
10 ఆవులు వస్తాయి. అంటే ఏ వారం వస్తాయన్న?
మన తాన శుక్రవారం వస్తాయి, సోమవారం వస్తాయి.
శుక్రవారం, సోమవారం. ఓకే, ప్రజెంట్ అయితే మన తాన ప్రైజ్ ఎంత నుంచి ఉంటుంది అన్న రైతులకు?
మన తాన 70 నుంచి ఉంటాయి అన్న.
70,000 నుంచి.
70,000 నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
ఓకే, మనకైతే మొత్తానికి మన తాన స్టూడియో వస్తుంటాయా, పాలిచ్చేటి వస్తుంటాయా?
సుడి వస్తాయి ఎక్కువ.
ఓకే, ప్రజెంట్ వచ్చేసి మన తాన ఏంటంటే అండ్ బ్రీడ్ ఏమేమి వస్తుంటాయి అన్న?
మన తాన హెచ్ఎఫ్, హెచ్ఎఫ్ క్రాస్, సాయివాలి, గిర్లాండ్ వస్తాయి.
ఓకే, గిర్లాండ్ కానీ అలాంటివి వస్తా? ఓకే, ప్రైజ్ అయితే 70,000 నుంచి ఉంటాయి.
70,000 నుంచి స్టార్ట్.
అంటే అన్న ఫస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్, ఇది 6 పళ్ళు ఉంది.
హెచ్ఎఫ్ ఎన్ని పళ్ళు అన్న?
6 పళ్ళు ఉంది.
6 పళ్ళు ఉంది.
6 పళ్ళు ఉంది.
ఓకే, ప్రజెంట్ ఇప్పుడు డెలివరీ సెకండ్ లాక్టేషన్.
Second lakh
okay, చూడొచ్చు ఫ్రెండ్స్, మనకు శనక చూడండి, అండ్ అట్టర్ చూడండి, అండ్ పొడుగు నరాలు చూడండి. అండ్ మిల్కింగ్ ఎంత చెప్పారన్న?
ఇది 12-13 లీటర్లు చెప్పింది.
12 నుంచి 13 లీటర్లు.
Heavy size.
Okay, చూడొచ్చు. అది హైట్ కూడా చూడండి, అన్నకంటే హైట్ ఉంది మనకైతే చూడొచ్చు. ప్రజెంట్ అయితే పూటకు 12-13 లీటర్లు అంటే మనకైతే రెండు పూటలు వచ్చేసి 26 లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు. ఏంటంటే మన రైతుల వెంటనే సరిగ్గా ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న?
10-12 లీటర్లు పెట్టుకోవచ్చు టైంకి.
10 నుంచి. ఓకే, చూడొచ్చు. అండ్ ఒకసారి అయితే ఈ వల్ల ప్రైజ్ 70,000 నుంచి ఉందా?
70,000 నుంచి ఉంది.
ఓకే, చూడొచ్చు. అండ్ ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్, ఈ ఆవు అంటే మీకు ధరలు కూడా కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడితే అన్నకైతే కాల్ చేయండి. మన ప్రజెంట్ అయితే చూడొచ్చు, ఆవు హైట్ చూడండి, బ్రీడ్ చూడండి. అండ్ మన రైతుల వరకు అయితే ఒక 11 నుంచి 12 మధ్యలో అయితే పెట్టుకోండి, అంతే అన్న.
అవును.
ఓకే, చూడొచ్చు. అన్న రెండవ గురించి చెప్పండి అన్న. ఇది హెచ్ఎఫ్ క్రాస్ ఎన్ని పళ్ళ తోటి ఉంది?
ఇది హెచ్ఎఫ్ రాసి. ఇది కడలేదు ఇంకా, సెకండ్ ఇతని.
ఇంకా కడలు అయితే ఎలా అంటే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంత రెండో అవుతానా?
రెండో ఈత.
ఇక ప్రజెంట్ చూడొచ్చు. అండ్ మనకి ఇది హెచ్ఎఫ్ క్రాస్ అంట మనకైతే చూడొచ్చు. జెర్సీ టైప్ లో ఉన్నట్టు ఇది కలర్ ఇట్లుంది కదా, ఓకే, అంటే ఈ దీంట్లో బ్రీడ్ కూడా ఉంటాయి సార్ అంటే.
కలర్ ఉంది, బ్రీడ్ వస్తుంది.
ఓకే, చూడొచ్చు. ప్రజెంట్ దీని అయితే మిల్కింగ్ ఎంత వరకు పెట్టుకోవచ్చు అన్న?
ఇదంతా 10-11 పెట్టుకోవచ్చు.
10 నుంచి 11. ఓకే, చూడొచ్చు. ప్రజెంట్ అయితే ఇంకా ఏంటంటే ఫ్రెండ్స్ కొంచెం టైం ఉంది, ఇంకా అట్టర్ అయితే చేస్తాను అనమాట, చాలా అట్టర్ చేస్తాయి ఇంకా ఇవి. మనకి కొంచెం అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. ప్రజెంట్ ఇక పొడుగు చూడండి, శనక చూడండి, అండ్ పొడుగు నరాలు చూడండి. ఎందుకంటే మనకి ఇప్పుడు ఏంటంటే కొంచెం టైం పెట్టుకొని కొంచెం ఇప్పుడు లాగుతున్నారు కదా, ఇది మొత్తం నిండిపోతుంది అనమాట. ఒక 10 రోజులు పెట్టుకుందాం అన్న?
10 రోజులు టైం పడుతుంది.
10 రోజులు అయితే టైం పడుతుంది. ఇది కూడా చూడండి, ఫస్ట్ అయితే ఇది చూపిస్తా, సెకండ్ అయితే ఇది చూపిస్తున్నా మనకైతే.
అన్న మూడవ గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అనేది సెకండ్ లాక్ వేసింది ఇది.
ఓకే, ఇప్పుడు ఇంటే రెండవ ఈత ఇదిందా?
ఈనింది. ఇది ఒకటే డెలివరీ ఉంది.
ఓకే, అన్ని చూడి.
అన్ని చూడే.
ఓకే, ప్రజెంట్ వచ్చేసి ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న. ఇప్పుడు ఈయన రెండవ ఈతనా?
సెకండ్ ఈత.
ఓకే, మనకు ఎన్ని రోజులు అవుతుందన్న డెలివరీ అయిపోయి?
రాత్రి ఈనింది.
నైట్ అయితే అవుతుందంట ఫ్రెండ్స్, డెలివరీ అయిపోయి మనకైతే. అండ్ చూడొచ్చు. అండ్ 3 రూపాయలు మనకి తీసిరా అన్న?
పొద్దుగాల తీసేసినాం. 6 లీటర్లు జున్ను వాళ్ళు ఇచ్చింది.
ఎంతవరకు ఇచ్చిందన్న? 4 6 లీటర్లు.
6
6 లీటర్ల వరకు అయితే 3 రూపాయలు ఇచ్చిందంట ఫ్రెండ్స్. అంటే దీని అది మిల్కింగ్ కెపాసిటీ ఎంతవరకు కొంచెం ఇక్కడ జరుపుతా అన్న.
8, 9 వరకు ఇస్తుంది.
అవును ఫ్రెండ్స్ చూడొచ్చు.
హై
ఇంకా లీటర్ చూడండి, కొద్దిగా డ్రాప్ లేకుండా అయితే మిల్క్ అది 3 రూపాయలు అయితే తీసేసారంట మనం ప్రజెంట్ అయితే చూడొచ్చు.
హై
అండ్ ఒక్కసారి అయితే అండ్ ఏంద అంటే నార్మల్గా ఏంటంటే దీనికి ఒక ధర చెప్పండి అన్న రైతులకి.
తనకంగి టైం లేదు, షాప్ ఉంది.
చెప్పానా?
ఈ దానికి 95 చెప్పి
95,000 చెప్తున్నాం. ఓకే, ఏమైనా తగ్గుతుండొచ్చా?
తగ్గుతుంది, రైతులు వస్తే తగ్గుతుంది.
ఓకే చూడొచ్చు ఫ్రెండ్స్. చెప్పిన రేటు పట్టుకోకుండా ఇక్కడ వచ్చి మాట్లాడితే ఎంతవరకు అయితే తగ్గుతాయి అనమాట మనకైతే చూడొచ్చు. ఇంకా అట్ట చూడండి, పొడుగు నరాలు చూడండి. ఇది మిల్కింగ్ కెపాసిటీ అయితే 10 లీటర్లనా 8?
8.
8 లీటర్లు చూడొచ్చు. ముంగల చూడండి, 6 పళ్ళతో అయితే ఉందంట మనకైతే. ఓకే, నాలుగవ గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న ఇది.
HF cross. Okay ఓకే, ఎన్ని పళ్ళతో ఉంది?
ఈనలేదు ఇంకా, ఎన్నిక రెడీగా ఉంది ఇప్పుడు. కడలేయలేదు, కడలేయలేదు.
కళలు వేయలేదా ఇంకా? ఇంకా 6 పళ్ళతో ఉంది,
6 పళ్ళు వేసింది, 8 పళ్ళు కానీ కడలు సరిగ్గా రాలేదు.
రాలేవు. ఓకే, ప్రజెంట్ ఇప్పుడు ఎన్నవ ఈత ఉంటుండొచ్చు ఒక మాట?
ఇది సెకండ్ ఉంటుంది, లేకపోతే థర్డ్ ఉంటుంది.
సెకండ్ లేదా థర్డ్?
థర్డ్.
ఓకే చూడొచ్చు. ఇంకా అట్టర్ చూడండి ఫ్రెండ్స్, బాగుంది మనకైతే చూడొచ్చు. అట్టర్ చూడండి. అండ్ ప్రజెంట్ అయితే మిల్కింగ్ ఒకసారి అడుగు ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న?
ఇది 8-9 లీటర్ల వరకు ఇస్తుంది.
8 నుంచి 9 మధ్యలో అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్.
ఇంకా ఇదంతా రావాలి.
ఇంకా శనకట్ కూడా బాగుంది అంటే చూపిస్తారండి. శనకట్ చూడండి, శనకట్ 4 అయితే సమానం ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. శనకట్ అయితే చూడొచ్చు. అండ్ మనకి ఇది ముంగల చూడండి, ఇది క్రాస్ అన్న?
Cross, HF cross.
అవును చూడొచ్చు. అంటే ప్రజెంట్ ధర ఏం చెప్పగలుగుతున్నాను ఫ్రెండ్స్? ధరలు కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. ఎందుకంటే అండ్ ఇప్పుడు ఏంటంటే వీడియోలో చూస్తే కొంచెం ఆవులు చిన్న సైజు కనిపిస్తాయి, ఇక్కడ వచ్చి చూసుకుంటే మీకు అప్పుడు అయితే అర్థమవుతుంది. అండ్ ధరలు కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. ఇదే ఒక కథ చెప్పానా?
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అనేది.
హెచ్ఎఫ్ క్రాసు ఎన్ని పళ్ళతో ఉంది?
4 పళ్ళు ఉంది ఇది.
4 పళ్ళు అయితే ఉందంట ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు ప్రజెంట్ అయితే. ఇప్పుడు ఇంత రెండవ ఈత కదా చూడొచ్చు, దీంతో రెండవ ఈత అంట మనకైతే.
సెకండ్ ఈత.
ఒకసారి చూద్దాం చూడండి. మనకు మిల్కింగ్ ఎంత వరకు చెప్పొచ్చనా?
ఇది 7-8 లీటర్లు ఇస్తా టైంకి.
7 నుంచి 8 మధ్యలో అయితే పాలు పెట్టుకోండి ఫ్రెండ్స్ మనకైతే. డెలివరీకి అయితే ఎన్ని రోజులు ఉందన్న?
4-5 రోజులు టైం ఉంది ఇంకా.
ఒక 4 లేదా 5 రోజులు టైం పెట్టుకోండి ఫ్రెండ్స్ డెలివరీకి అయితే చూడొచ్చు. అట్టర్ చూడండి, పొడుగు చూడండి, ముంగల చూడండి. ఐదవ గురించి చెప్పడన్నా.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అనేది.
ఓకే,
ఇది కడలన్నీ వేసింది,
కడలన్నీ వేసింది. ఇప్పుడు ఇంత మూడో ఈత, ఇప్పుడు ఇంత మూడో ఈత.
ఇది మూడో ఈత. ఈయననికి రెడీగా ఉంది ఇప్పుడు, రెడీగా ఉంది.
ఓకే, తినడానికి రెడీ ఉందా? కొంచెం శనకర్ కూడా బాగుంది చూడొచ్చు ప్రజెంట్ అయితే. మనకి ఇది ఇంకా అట్టర్ చూపిస్తారండి చూడండి. మిల్కింగ్ ఎంత చెప్పారన్నా?
ఇది 7-8 లీటర్లు చెప్పి టైంకి.
7 నుంచి 8 మధ్యలో. ఓకే చూడొచ్చు. 4 చండ్లు అయితే ఒక్క దిగుతున్నాయి. శనకట్ మాత్రం 4 అయితే సమానం ఉన్నాయి చూడొచ్చు.
7 నుంచి 8 మధ్యలో అయితే పెట్టుకోవచ్చు. ఇది డెలివరీ సమయం చెప్పండి అన్న.
ఇది 3-4 రోజులు పడుతుంది.
డెలివరీ వెనకాల అట్లా చూడండి, కొంచెం చేస్తారు అన్నమాట మనకైతే. డెలివరీ అయితే చూడొచ్చు, నిండిపోతుంది.
ఇదంతా ఇంకా చేస్తుంది.
ఓకే, దొంగలు చూడండి. క్రాస్ అన్న ఇది?
క్రాస్.
లాస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది జెర్సీ ఇది.
జెర్సీ.
జెర్సీ.
ఎన్ని పాలతో ఉందన్నా?
పళ్ళేసింది, అన్ని పళ్ళేసింది. ఇప్పుడు మూడో ఈత.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంత మూడు అవుతుందంట. ఆరు పళ్ళ మీద కడలు అయితే వేసేసిందంట మనకైతే. ప్రజెంట్ అయితే టైం ఉన్నట్టుందన్న చాలా.
10-15 డేస్ టైం ఉంది.
10 లేదా 15 డేస్. ఒక 10 నుంచి 15 రోజుల మధ్యలో అయితే టైం పెట్టుకుని ఫ్రెండ్ డెలివరీకి అయితే మనకి చూడొచ్చు. ప్రజెంట్ అయితే మిల్కింగ్ ఎంత వరకు చెప్పిన అన్నది?
ఇది 8-9 లీటర్లు చెప్పి టైం.
8 నుంచి 9 మధ్యలో అయితే పెట్టుకోవచ్చంట. చూడండి, ఏంటంటే కొంచెం టైం ఉంది డెలివరీకి అయితే. ఇంకా చాలా అట్రా చేస్తాను అనమాట మనకైతే. వాళ్ళు మంచిగా మెయింటైన్ చేస్తే 10 కూడా తీయొచ్చు దీని అయితే.
చాలా చేస్తుంది ఇంకా.
ఈ బ్రీడ్ ముంగల చూపిస్తారండి. ఈ జెర్సీ, దీని మొహం చూడండి. ఇక ఇలాంటి మొహం ఆవులు చాలా పాలిస్తాయి అన్నమాట మనకైతే. ఇది మనకైతే దీని ధర కూడా కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే కొడుతున్నా, నాకైతే కాల్ చేయండి. ఓకే.